ఆటో కార్మికుల సమస్యలను వెంటనే, సమస్యలను వెంటనే, ఆటో కార్మికులకు పన్నెండు వేలు ఇస్తున్న ఈ ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలను వెంటనే, ఆటో కార్మికులకు ఇస్తున్నటువంటి ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు వెంటనే, ఆత్మహత్య చేసుకున్న ఆటో కుటుంబాలకు వెంటనే ఇరవై లక్షలు వెంటనే, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, జై తెలంగాణ, జై తెలంగాణ. వెంటనే ఆటో కార్మికులకు కార్పొరేషన్ వెంటనే, ఆటో కార్మికుల సమస్యలను వెంటనే, ఆటో ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత వెంటనే, ఆటో కార్మికుల పన్నెండు వేలు ఇస్తున్న ఈ ప్రభుత్వం వెంటనే, ఆటో కార్మికులకు ఇస్తున్నటువంటి పన్నెండు వేలు వెంటనే, ఆటో కార్మికుల సంక్షేమానికి బోర్డు వెంటనే, ఆటో కార్మికుల ఐక్యత. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఆటో కార్మికులు రోడ్డు పైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరి అనేక హామీలు ఇచ్చి, అడ్డగోలు హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలని మరి మహాలక్ష్మి పథకాన్ని ఏర్పాటు చేయడం వల్ల ఈరోజు ఉపాధి పొందుతున్నటువంటి ఆటో కార్మికులు ఈరోజు రోడ్డు పాలు కావడం నిజంగా ఇది బాధాకరం. పద్దెనిమిది నెలలు గడుస్తున్న ఈ ప్రభుత్వం మరి ఆటో కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నది మరి రెండు సంవత్సరాలు దగ్గర కావస్తున్నట్టు ఈ ప్రభుత్వం ఇంతవరకు ఆటో కార్మికులకు ఇచ్చినటువంటి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఆటో కార్మికుల సంక్షేమానికి వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆటో ఫైనాన్సులు కట్టలేక, కుటుంబాన్ని పోషించుకోలేక, పిల్లల్ని చదివించుకోలేక ఈరోజు మరి జీవన ఉపాధి లేకపోవడంతో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని మరి వారికి పరిహారంగా ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఆటో కార్మికులకు మరి గతంలో మరి ఎన్నికల ముందు ఈ ప్రభుత్వం హామీ ఇచ్చి మరి ఈ రోజు నెరవేర్చకపోవడంతో ఈ రోజు ఆటో కార్మికులంతా కూడా ఈ రోజు భిక్షటన చేసుకున్నటువంటి పరిస్థితి మరి నెలకొన్నది. మరి ఆటో కార్మికులకు బాకీ పడ్డటువంటి ఇరవై నాలుగు వేల రూపాయలు వెంటనే చెల్లించాలని, మరి అదే విధంగా ఆటో కార్మికులకు ప్రతి నెల కూడా పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించాలని, మరి వీరికి తక్షణమే హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, వీరికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, వారికి ఆటో కార్మికులకు అండగా నిలవాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి మా బీఆర్ఎస్ నాయకులు గౌరవనీయులు కేటీఆర్ గారు కూడా మరి అసెంబ్లీ వేదికగా మరి రేవంత్ రెడ్డి గారికి ఈ ఆటో కార్మికుల సమస్యలను తీసుకువెళ్లడం జరిగింది. మరి ఆత్మహత్య చేసుకున్నటువంటి కుటుంబాలకు కూడా అండగా నిలవాలని, మరి వారికి తక్షణమే ఇరవై ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని కూడా డిమాండ్ చేయడం జరిగింది. వారికి ఎక్కడెక్కడ అడ్రస్తో సహా మరి వారి యొక్క సమస్యలను కూడా తెలిపినప్పటికీ మరి రేవంత్ రెడ్డి గారు వీరి సమస్యలను పరిష్కరించకపోవడం నిజంగా బాధాకరం. మరి ఈ ప్రాంత జిల్లా మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు మరి అనేక దఫాలుగా మరి ఆటో కార్మికులతో చర్చలు జరిపి మరి కేవలం కాలయాపన చేస్తున్నారు తప్ప వీళ్ళ సమస్యలను పరిష్కరించకపోవడం నిజంగా ఇది సిగ్గుచేటు. వెంటనే ఆటో కార్మికుల సంక్షేమాన్ని పట్టించుకొని వారికి అండగా నిలవాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.